ఓం శ్రీ మహాగణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కమలపటి విమలకుటి పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి. మనకి భారతీయ సనాతన వైదిక సంప్రదాయంలో అనేక పర్వదినాలు ఉన్నాయి. ఆ పర్వదినాలన్నీ ఆధ్యాత్మిక చింతనకి, ఆత్మానుభూతిని పొందటానికే గాని ఏదో విందులు వినోదాలు జరుపుకోవడానికి, బంధుమిత్రులతో కాలక్షేపం చేయడానికి నిర్దేశించినవి కావు. ఈ పర్వదినాల్లో ఎన్నో వైవిధ్యం ఉంది. కొన్ని ఈ లోక కళ్యాణార్థమై ఉద్భవించినటువంటి అవతార పురుషుల యొక్క జన్మదినాలు. ఉదాహరణకి మన శంకర భగవత్పాదులు, జగద్గురువు ఆది శంకరులు ఆయన జన్మించినటువంటి దినాన్ని మన శంకర జయంతిగా జరుపుకుంటాం. అలాగే కొంతమంది లోక కంటకులైన రాక్షసుల్ని సంహరించిన దినాలు ఉన్నాయి. అవి దసరా, దీపావళి. వాటిని కూడా పండుగలుగా మనం జరుపుకుంటూ ఉంటాం. అలాగే దైవ ప్రీతి, పాపభీతి, సంఘనీతి ఆచరణాత్మకంగా మనకి నిరూపించినటువంటి మహానుభావుల యొక్క జయంతులు, వర్ధంతులు కూడా జరుపుకుంటాం. అలాగే ప్రకృతికి సంబంధించినటువంటి ప్రకృతిలో మార్పులు సంభవించినప్పుడు ప్రకృతికి మనం ధన్యవాదాలు తెలుపుకునే విధంగా మనకి బతుకమ్మ పండుగ, అలాగే దానికి కోవ చెందిందే ఉగాది పండుగ కూడా దానికే వస్తుంది. ఇట్లాగే వైవిధ్యంతో కూడిన ఎన్నో పండుగలు మనకున్నాయి. ఇన్ని పండుగలు ఉన్నా కూడా వీటి యొక్క అంతరార్థం మనం తెలుసుకోకుండా పండుగలు జరుపుకున్నందువల్ల ఉపయోగం లేదు. ప్రతి పర్వదినం వెనుక ఒక అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది, పరమాత్మ తత్వం ఉంటుంది, చారిత్రక నేపథ్యం ఉంటుంది, అలాగే సామాజిక ప్రయోజనం ఉంటుంది. ఇవన్నీ తెలుసుకొని మనం ఈ పండుగలు నిర్వహిస్తే దానివల్ల ఉపయోగం. కానీ అట్లా కాకుండా ఏదో మనకి సాంప్రదాయంగా మన పూర్వీకుల నుంచి వస్తుంది కాబట్టి మనం కూడా ఆచరించాలి అని చెప్పి ఏదో నాలుగు పిండి వంటలు చేసుకొని బంధుమిత్రులతో కాలక్షేపం చేస్తే ఆ పండుగ యొక్క అంతరార్థం, దాని ఫలితం మనకి దక్కదు. అలాగే మనకి అనాదిగా ఒక సత్సాంప్రదాయం వస్తుంది. మనం ఏ పండుగ నిర్వహించినా ఒక వ్రతం కానీ, నోము కానీ, లేదా ఏదన్నా ఒక హోమ కార్యక్రమం మొదలైన ఏమన్నా మనం నిర్వహించినప్పుడు మొట్టమొదట మనం పసుపు గణపతిని పెట్టి ఆయన్ని పూజ చేసి ఆ తర్వాతనే తర్వాత కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే పసుపు గణపతిని పూజిస్తే మనం చేయబోయే కార్యక్రమానికి కలిగేటువంటి విఘ్నాలను తొలగిస్తాడనే ఉద్దేశంతో ఆ పసుపు గణపతిని మనం పూజించడం జరుగుతుంది. అసలు ఈ పసుపు గణపతి ఎవరు, ఎలా ఉద్భవించాడు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో త్రిపురాసులు అనేటువంటి రాక్షసులు బ్రహ్మతేట వరాన్ని పొంది లోకకంటకులైనారు. వాళ్ళు అంతరిక్షంలో మూడు పట్టణాలని నిర్మించుకొని ఈ దేవతల్ని, రాక్షసుల్ని బాధించడం మొదలుపెట్టారు. సామాన్యంగా ఈ రాక్షసులు వరాలు పొందినప్పుడు మొట్టమొదటి చేసే పని ఏంటంటే దేవతల్ని పదవీచ్యుతుల్ని చేయటం, అలాగే ఋషులు, మునులు, మహర్షులు వాళ్ళు చేసేటువంటి యజ్ఞయాజాది క్రతువుల్ని ధ్వంసం చేయటం, ఇటువంటి పనులు చేస్తుంటారు. ఆ విధంగానే వీళ్ళు మూడు పట్టణాలని అంతరిక్షంలో నిర్మించుకొని లోకకంటకులై అందరినీ బాధిస్తూ ఉంటే ఈ దేవతలు మహర్షులు అందరు కలిసి పరమేశ్వరుని ప్రార్థిస్తారు, వాడి బారి నుంచి మమ్మల్ని రక్షించమని. అప్పుడు పరమేశ్వరుడు వాళ్ళందరికీ అభయం ఇచ్చి వాళ్ళని పంపించేసి తర్వాత తన వాహనం అయినటువంటి నందిని ప్రేరేపిస్తాడు. నందితో చెప్తాడు, నీ శృంగములతో, శృంగములు అంటే తెలుసు కదా, కొమ్ములు, నీ రెండు కొమ్ములతో ఆ మూడు పట్టణాలని ఎత్తి పట్టుకోమంటాడు. అప్పుడు నంది తన రెండు కొమ్ములతోటి ఆ మూడు పట్టణాలని ఎత్తి పట్టుకున్న తర్వాత పరమేశ్వరుడు ఆ పట్టణాలని ధ్వంసం చేయటమే కాకుండా ఆ త్రిపురాసులైనటువంటి రాక్షసులందరినీ కూడా సంహరిస్తాడు. ఆ తర్వాత ఈ మహర్షులు దేవతలు వాళ్ళందరూ సంతోషిస్తారు. ఆ సందర్భంలో ఏం జరుగుతుందంటే ఆ నందీశ్వరుడి యొక్క కొమ్ము ఒకటి తెగి భూమి మీద పడుతుంది. అది పడిన చోటనే పసుపు కొమ్ము ఉద్భవించింది భూమి మీద. దానికి నంది ఎంతో విచారిస్తాడు తన కొమ్ము పడిపోయినందుకు. అప్పుడు గణపతి భూమి మీదకి వచ్చి ఆ కొమ్ముని వెతికి పట్టుకొని తిరిగి నందికి సమర్పిస్తాడు. నంది ఎంతో సంతోషిస్తాడు. పరమేశ్వరుడు నందిని ఉద్దేశించి ఈ విధంగా చెప్తాడు, నంది, నీ కొమ్ము ఎక్కడైతే పడిందో భూమి మీద అక్కడ ఉద్భవించినటువంటి పసుపు కొమ్ములతో చేసినటువంటి చూర్ణం అంటే పసుపు పొడితోటి వినాయకుడిని తయారు చేసి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు చేయబోయేటువంటి శుభకార్యాలకి ముందు ఆ పసుపు గణపతిని తప్పనిసరిగా ప్రార్థించాలి. ఆ విధంగా చేస్తే వాళ్ళకి జరగబోయేటువంటి వాళ్ళు తలపెట్టిన కార్యక్రమాలకి విఘ్నాలు జరగకుండా వాళ్ళందరూ సుఖ సంతోషాలతో వాళ్ళ కార్యక్రమాలని నిర్విఘ్నంగా కొనసాగించుకోగలుగుతారు అని చెప్పి పరమేశ్వరుడు చెప్తాడు. ఆ విధంగా మనకి పసుపు గణపతిని ఆరాధించేటువంటి మొట్టమొదట సత్సాంప్రదాయం మొదలైంది. అందుకనే ఆయన ప్రథమ పూజితుడు, ఆది దేవుడు అయినాడు. మనం వినాయకుడిని పూజించేటప్పుడు ఆయన్ని ఎదురుకుండా మనం కూర్చొని స్థిరంగా కూర్చొని మనం మనసులో ఆయన్ని ధ్యానించాలి. ధ్యానిస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. స్థిరంగా కూర్చున్న వాళ్ళు అంటే ఆయనకి ఎంతో సంతోషంట. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా స్థిరంగానే కూర్చుంటాడు. అందుకనే మనం వినాయకుడు పూజ చేసేటప్పుడు స్థిరోభవ వరదోభవ సుప్రసన్నోభవ స్థిరాసనం గురు స్థిరాసనం కురు అని చెప్పి మనం వినాయకుడిని ప్రార్థిస్తూ ఉంటాం. ఆ విధంగా మనం ప్రతి ఒక్కళ్ళం కూడా పొద్దున్నే లేచినప్పుడు స్నానాధికారులు పూజ చేసుకొని పూజ కూర్చున్నప్పుడు మొట్టమొదటిగా గణపతిని ఆరాధించేటువంటి సత్సాంప్రదాయాన్ని, అనాదిగా వస్తున్నటువంటి ఆ సంప్రదాయాన్ని మనం కొనసాగిద్దాం. ఆ విధంగా మనం గణపతిని పూజించి మనం కూడా లబ్ధి పొందాం. అందుకని మనం పిలిస్తే పలికేటువంటి దేవుడు గణపతి. కాబట్టి ఆయన్ని మనం అందరం కొలిచి మనం లబ్ధి పొందాలని, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలని, ఆ విధంగా మనం చేసినట్టయితే మనం చేసే కార్యక్రమంలో మనకి స్థిరత్వం ఏర్పడుతుంది, దాని యొక్క అవగాహన మనకి తెలుస్తుంది, దాని అర్థం అంతరార్థం తెలుస్తుంది, మనం చేయబోయేటువంటి కార్యక్రమంగా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. కాబట్టి మనందరం కూడా ఆ గణేశుని, విఘ్న వినాయకుడు అంటే ఆ గణపతిని పూజించి మనందరం ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొంది మన జీవితాన్ని సార్థకం చేసుకుందాం. ఓం గం గణపతే నమః. స్వస్తి.